ఒకవైపు ట్వంటీ ట్వంటీ ఫోర్ ఇయర్ ఎండింగ్ సంబరాలు మరోవైపు అంతర్జాతీయ ఫుట్బాల్ క్రీడాకారుడు మెస్సీ మేనియాతో హైదరాబాదు ఊగిపోయింది తొలిసారి హైదరాబాదు వచ్చిన ఆయన ఉప్పల్ స్టేడియంలో కాసేపు ఎగ్జిబిషన్ మ్యాచ్ ఆడారు తనదైన మార్క్ కిక్స్తో అభిమానుల్లో ఫుల్ జోస్ నింపారు మరోవైపు సీఎం రోవంత్ రెడ్డి ఫుట్బాల్ ప్లేయర్ అవతారం ఎత్తారు మెస్సీతో గేమ్ ఆడి అభిమానులకు ఉరువు తిలుచారు కాగా కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ కూడా ఈవెంట్కు హాజరు కావడం విశేషం మెస్సీ అంటే మామూలుగా ఉండదు కదా మరి ఈరోజు హైదరాబాద్ వచ్చిన అతను స్టేడియంలో సరదాగా ఫుట్బాల్ ఆడి సందడి చేశారు ఈ సందర్భంగా అభిమానుల్లోకి బంతులను పంపించారు మెస్సీ కిక్కు ఓ బంతి ఏకంగా స్టేడియం రూఫ్పై పడి మళ్ళీ అభిమానుల్లో చేరింది దీంతో ఫ్యాన్స్ కేరింతలతో స్టేడియం దద్దరిలింది మెస్సీ ఉప్పల్ స్టేడియంలో మైదానం అంతా తిరుగుతూ పిల్లలతో ఫుట్బాల్ ఆడారు సీఎం రేవంత్ రెడ్డి మనవడితో సహా సరదాగా ఆయన ఫుట్బాల్ ఆడారు రేవంత్ తన మనవుని పరిచయం చేసి ఫుట్బాల్ ఆడించారు అనంతరం ముగ్గురు కలిసి ఫోటో దిగారు అటు ఉప్పల్ స్టేడియం అంతా మెస్సీ మెస్సీ నినాదాలతో మారుమోగిపోయింది మోగిపోయింది స్టేడియంలో మెస్సీ టీంతో జరిగిన ఫుట్బాల్ మ్యాచ్లో రేవంత్ రెడ్డి గోల్ చేయడం విశేషం మెస్సీ టీంతో జరిగిన ఫుట్బాల్ మ్యాచ్లో గోల్ చేయడం మర్చిపోలేని క్షణమని సీఎం రేవంత్ రెడ్డి ట్వీట్ చేశారు ఈ మ్యాచ్లో మెస్సీ జట్టుపై సింగరేణి ఆర్ఆర్ జట్టు విజయం సాధించింది హైదరాబాద్కు రావడం సంతోషంగా ఉందని ఫుట్బాల్ దిగ్గజం లియోనెల్ మెస్సీ అన్నారు ప్రేక్షకులు చూపుతున్న అభిమానానికి కృతజ్ఞతలు కూడా తెలిపారు హైదరాబాద్లో ఫుట్బాల్ మ్యాచ్ అనంతరం ఆయన మాట్లాడారు తెలంగాణకు స్వాగతం మెస్సీ ఇప్పుడు తెలంగాణ వృద్ధి చెందుతోంది రండి ఇందులో భాగస్వాములు కండి అంటూ సీఎం రేవంత్ రెడ్డి పిలుపునిచ్చారు మెస్సీ మెస్సీ అంటూ స్టేడియం అంతా నినాదాలు చేశారు ఇక కలకత్తాలో అయితే మెస్సీ అభిమానులకు నిరాశ మిగిలింది కలకత్తాలో సెలబ్రిటీల హంగామాతో మెస్సీ మ్యాచ్ ఆడలేకపోయారు దీంతో వేలకు వేల రూపాయలు పెట్టి టికెట్ కొనుక్కొని వచ్చిన అభిమానులు తీవ్ర నిరాశకు గురయ్యారు మెస్సీని చూడడానికి వచ్చిన అభిమానుల్లో ఒకరైతే ఏకంగా ఆ రోజు వెళ్లి వాయిదా వేసుకుని మరి వచ్చారు మరొకరు హానిమూన్ క్యాన్సిల్ చేసుకుని మెస్సీని చూడడానికి రావడం విశేషం వీరందరికీ కనీసం మెస్సీని ఓక దూరం వేటలో కూడా చూసేందుకు అవకాశం లేకుండా పోయింది కల్కత్తాలో నిర్వహణ లోపంతో మెస్సీ ఈవెంట్ ఫెయిల్ అయిందనే చెప్పొచ్చు అభిమాన ఆటగాన్ని చూసేందుకు వేలకు వేలు ఖర్చు చేసి ఫ్యాన్స్ నిరాశలో స్టేడియంలో నానా హంగామా చేశారు మెస్సీని చూసేందుకు పదివేలు పెట్టి టికెట్ కొని నిరాశకు గురైన ఓ అభిమాని ఏకంగా స్టేడియంలో కార్పెట్ను ఎత్తుకెళ్లారు దీనిని ఇంటికి తీసుకెళ్లి ప్రాక్టీస్ చేస్తానని ఆ ఫ్యాన్ చెప్పడం గమనార్హం He is doing. He have not even left Messi for a single decision. And what we have seen in the camera, he is taking the selfie. And we are the buggers who are waiting since night. I came here. When many of our friends have came here. Six o'clock in the morning. We waited till 11:30 to see this mess. Of course, they are not going to refund our money. We aren't. We want to refund our time. This is absolutely mess in Shares the uh, uh, ground with him and. look at this, look at this gratitude, look at this gesture from Revan Reddy as well. He's not turning the limelight. Ante mem telugu <laughs> lo cheppalante <laughs> mee mee CM garu mari ikkada vachi he is not greeting the crowd anamata kada he is asking leo to go forward that's so nice from the from raven reddy the cm himself that is what he is so humble hyderabad take a bow you have hosted royalty tonight lionel messi has conquered the deccan wow अंजेनी या और लुक ऑफ़ द ग्रैटिट्यूड बीन एक्सचेंज्ड बाय मेस्सी ही सेस रेवेंट्रेडी यू गो किक एंड गिव इट टू द क्राउड सो टैट इज़ व्हाट स्पोर्ट ब्रिंग्स टू आज सी रेवेंट्रेडी थ्रूड द बॉल टू लियो ही सेड यू किक टू द क्राउड बट देन लियो सेड नो इट्स ओके इट्स ऑल फाइन वेर ऑल फ মুখটা দেখাবে না মেসির মুখটা মেসিকে দেখায়নি আমাদের নেতা মন্ত্রীদের মুখ দেখিয়েছে যাদের বারো মাস আমরা দেখি তো আমাদের এই এটা নিয়ে যাচ্ছি আমরা প্র্যাকটিস করবো ঘরে